నాలుగేళ్ల క్రితం వరదలు వచ్చాయి. వరదలు వచ్చినప్పుడు అప్పటి వైసీపీ ప్రభుత్వం చిక్కటి చిరునవ్వుతో వాలంటీర్లతో వాలంటీర్లతో మనకి వాళ్ళు ఇచ్చిన సహాయం ఇది. అదేదో తెలుగుదేశం వాళ్ళు ఇచ్చిన వీడియో అంటే అది కూడా కాదు, అది బీబీసీలో బీబీసీలో వచ్చిన వీడియో అది. ఇప్పటి ప్రభుత్వం మళ్ళా ప్రకృతి వరదలు మనకు కొత్త కాదు, వరదలు వచ్చాయి. ఇప్పటి ప్రభుత్వం ఏమో చేతికి ఎముక లేదన్నట్టుగా సాయం చేస్తుంది. ఇప్పుడు ఎలా చూడాలి ఈ రెండింటిని చెప్పండి మేడం.
అంటే జగన్ కూడా చాలా ఫిట్గా ఉంటారు, జగన్ అన్న ఫుడ్ దగ్గర చాలా ఇదిగా ఉంటారని రోజా ఒకసారి జగన్ గురించి చెప్పటం జరిగింది. ఏమేం తింటారు, ఎలా తింటారు, జగన్ అన్న ఇది తింటారు, జగన్ అన్న అది తింటారు, గోరుముద్దలు రోజా చెప్పటం విన్నాం. అంటే ఆయన ఏమనుకున్నాడంటే, వీళ్ళందరికీ మనం ఎక్కువ ఎక్కువ ఫుడ్ ఇచ్చేస్తే ఎక్కువ తినేసి అనారోగ్యం పాలైతే ఎట్లా, అందుకని ఆయన ఒక డైటీషియన్ తోటి ఈ ఫుడ్ ఇప్పించాడేమోనని డౌట్ వస్తుంది నాకు ఇప్పుడు. ఎందుకంటే ఆయన బాగా డైటీషియన్ ఫాలో అవుతాడంట. సరే, ఏది ఏమైనా నాలుగు టమాటాలు, నాలుగు ఉల్లిపాయలు, నాలుగు బంగాళదుంపలు, ఇవి బీబీసీ వాడు కవర్ చేశాడు కాబట్టి ఇక దానికి పచ్చరంగు వేయటానికి లేదు. కాబట్టి ఆ విధానంగా కూడా వాళ్ళు తప్పుకోవటానికి లేదు. మరి ఇప్పుడు ఏ విధంగా సరఫరా చేస్తున్నారు అని చూసుకుంటే కేజీ ఐదు రూపాయలు చొప్పున కూరగాయలు ఈ వరద తగ్గిన ప్రాంతాలకి, అంటే వంటలు చేసుకోగలిగిన ప్రాంతాలకి బండ్లతోటి కూరగాయలు వచ్చి కూరగాయలు ఇస్తున్నారు. అది కూడా వచ్చేసింది. మరి అలాగే పాల ప్యాకెట్లు ఇచ్చే దగ్గర కావచ్చు, లేకపోతే ఫుడ్ ప్యాకెట్లు ఇచ్చే దగ్గర కావచ్చు, ఫుడ్ మళ్ళీ విడిగా వండి పెట్టడం అది కొంచెం కష్టం అవుతుంది అనే ఉద్దేశంతో ఆయన హోటల్ యజమానుల సంఘం ఫెడరేషన్ ఉంటుంది, వాళ్ళతోటి మాట్లాడి మీరు ఇన్నాళ్ళు బిజినెస్ చేసుకున్నారు, బాగుంది, సంతోషం, వీళ్ళ కోసం మీరు ఫుడ్ మీరు వండి ఇవ్వవలసిందే అని చెప్పి ఆయన వాళ్ళని ఆదేశించడం జరిగింది. బతిమలాడటం కాకుండా ఆదేశిస్తే వాళ్ళు ఫుడ్ తయారు చేసి ఫుడ్ ఇస్తున్నారు. మొదటి రోజు కొంచెం ఆలస్యమైందంట కానీ ఫుడ్ చాలా ఎక్కువ వచ్చింది, చాలా వృధా కూడా అయ్యింది అని అన్నారు. రెండో రోజు మూడో రోజు నుంచి చాలా ఆర్డర్గా వేస్ట్ కాకోకుండా ప్రతి మూల మూలకి వెళ్ళి ఫుడ్ ఇవ్వటం జరిగింది. అలాగే ఈ సరుకులు కూడా డ్రోన్లతో ఇవ్వటం జరిగింది.
మరి ఈ డ్రోన్లను వాడిన విషయం కూడా మనం గమనిస్తే రౌతు కొద్దీ గుర్రం అంటారు కదా. ఈ ఈ డ్రోన్లు వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా వాడారు. ఏది రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో కూడా డ్రోన్స్ వాడారు వాళ్ళు. దేనికి వాడారయ్యా అంటే రాజధాని ప్రాంతాల్లో మహిళల్ని భయభ్రాంతుల్ని చేయడానికి, వాళ్ళు వచ్చి రాజధాని ఉద్యమంలో పాల్గొనకుండా ఉండటం కోసం వాళ్ళ బాత్రూముల మీద డ్రోన్లు ఎగరేసిన ఘనత మన గొప్ప సర్కారు. మరి ఈవేళ డ్రోన్లను ఎలా వాడుతున్నారు అంటే దీని అర్థం మనం టెక్నాలజీని తప్పు పట్టకూడదు. టెక్నాలజీని ఎవరు వాడుతున్నారో వాళ్ళ ప్రయోజనాలకు తగ్గట్టు టెక్నాలజీని వాడతారనేది మనకి ఇప్పుడు అర్థమైంది. ఇప్పుడు మనము చాకు ఉంటదండి, చాకుని గొంతు కోయొచ్చు, కూరగాయలు కోయొచ్చు, పండ్లు కోయొచ్చు. అది దేనికి వాడతామనే మనిషిని బట్టి ఉంటది. మరి మా వాలంటీర్లు మా వాలంటీర్లు ఏం సేవ చేశారు ఏం సేవ చేశారు అని చెప్పారు. ఏముంది, నాలుగు టమాటాలను నాలుగు ఉల్లిపాయలు ఇవ్వటానికి వాలంటీర్లు కావాలా? అలాగే మంచినీళ్ళు ఇవ్వటం కోసం ఇక్కడ కలుషితమైన నీరుంది, ఈ ఈ మంచినీరుని తాగితే రోగాలు వస్తాయి అనే ఉద్దేశంతో చుట్టుపక్కల వరద ప్రభావితం కాని ప్రాంతాల వాళ్ళు వాటర్ ట్యాంకర్లతోటి వాటర్ని తీసుకొచ్చి ఇవ్వాలి అని చెప్పి వాళ్ళని ఆదేశించడం జరిగింది. కొన్ని వందల వేల ట్యాంకర్లు వచ్చేసినాయి. వచ్చేసి దాంతో మంచినీరు ఇచ్చారు వాళ్ళు వరద ప్రభావిత ప్రాంతాల్లో. అలాగే దే రాష్ట్రం మొత్తం నుంచి ఫైర్ ఇంజన్లు వచ్చేసినాయి. వచ్చేసి ఇప్పుడు వరద పోయిన తర్వాత ఏముంటది, బురద మిగులుతుంది. ఆ బురదను కనుక ఆ ఆ యజమానులే కడుక్కోవాలి అంటే చాలా కష్టం. అందుకని చెప్పి ఇళ్ళు బజార్లు మొత్తం ఫైర్ ఇంజిన్ తోటి, అంటే ఫైర్ ఇంజిన్కి స్పీడ్ ఎక్కువ ఉంటుంది, అది అందుకని ఫైర్ ఇంజిన్ తోటి క్లీన్ చేయటం చూసాము. అలాగే మందులు ఇస్తున్నారా, బట్టలు బట్టలు కూడా కాటన్ వస్త్రాలు ఇస్తాము అని చెప్పి ఇప్పుడు చాలా మంది ఏం చేస్తున్నారంటే ఆ బట్టలన్నీ నానిపోయి ఇళ్లలో గ్రౌండ్ ఫ్లోర్ ఫస్ట్ ఫ్లోర్ వరకు వరదలు వచ్చేసినాయండి. వాళ్ళు అసలు ఆ బట్టలు సర్దుకొని వ్యవధానం కూడా లేక వదిలేసుకుని వచ్చేసారు ఎవరికి వాళ్ళు. వంటగదిలో వంట సామాగ్రి దగ్గర నుంచి అంటే పప్పులు ఉప్పులు లాంటివి, అలాగే బట్టలు ఇవన్నీ నానిపోయినాయి. అవన్నీ పెద్ద ఎత్తున ఇక వాటిని శుభ్రం చేసుకునే ఓపిక లేక ఆ వాటిని పారేస్తున్నారు. ఆ చెత్తని తీసేసే కార్యక్రమం ఒకటి. మరి ఇప్పుడు వీళ్ళకి బట్టలు కావాలి కదా, బట్టలు ఇవ్వటం దగ్గర నుంచి, అంటే ఇట్లా నేనే వరదలో చిక్కుకుంటే నాకేం అవసరం ఉంటది అంటే బాధితుడి చెప్పుల్లో కాళ్ళు పెట్టేంత పరిస్థితిలో ఆలోచించి ఇదంతా రూపకల్పన చేయటం జరిగింది. మరి ఇది ఎవరికి సాధ్యమవుతుంది అనేది మనం ఆలోచిస్తే, మరి ఆయన కూడా జగన్మోహన్ రెడ్డి కూడా ఆయన డైటీషియన్ చెప్పినట్లు ఆయన ఎంత ఫుడ్ తీసుకుంటారో అందరూ అంతే ఫుడ్ తీసుకుంటారని ఆయన కూడా బాధితుల కాళ్ళలో చెప్పులు పెట్టాడు, బాధితుల చెప్పుల్లో కాళ్ళు పెట్టాడండి, కాదని అనట్లా. కాకపోతే కేవలం కూరగాయల దగ్గర మాత్రమే, ఫుడ్ దగ్గర మాత్రమే వాళ్ళ కాళ్ళల్లో చెప్పులు పెట్టాడు, వాళ్ళ చెప్పుల్లో కాళ్ళు పెట్టాడు అనేది అర్థమైంది మనకి. సరే, ఏది ఏమైనా అండి, ఇది చిన్న విషయమా పెద్ద విషయమా, లేకపోతే ఇది మాట్లాడుకోవాల్సిన విషయమా మాట్లాడుకో అక్కర్లేని విషయమా అనే కంటే కూడా వరద సందర్భంలో ఆయనకై ఆయన ఏ విధంగా స్పందించారు. ఇప్పుడు ఆయన ఇంట్లో కూర్చొని కంప్యూటర్ మానిటర్లో చూస్తూ మీరు ఇది చెయ్యండి, మీరు అది చెయ్యండి అంటే చెయ్యరు. ఎప్పుడైనా మనం చేసి చూపిస్తే మనల్ని చూసి నేర్చుకుంటారు. పిల్లలు కూడా అండి మన ఇళ్లలో చెప్తే వినరు, మనం చేస్తే చూసి నేర్చుకుంటారు. అలాగే ప్రజలు కూడా అంతే. ఇప్పుడు చాలా మంది వాళ్ళ దగ్గర ఏదన్నా ఉందనుకోండి, పక్క వాళ్ళతో షేర్ చేసుకుంటున్నారు. ఇప్పుడు నిన్న ఒక అతను ఒక వీడియో బయటకు వచ్చింది, గ్యాస్ స్టవ్లు ఫ్రీగా రిపేర్ చేయబడును అని చెప్పి బోర్డు పెట్టుకుని కూర్చున్నాడు. ఇప్పుడు ఈ వరదకి స్టవ్లన్నీ మునిగిపోతాయి కదండి, వంటగదుల్లో స్టవ్లు. ఇప్పుడు రేపటి నుంచి వంట చేసుకోవాలంటే ఫస్ట్ వాళ్ళకి వచ్చే పెద్ద టాస్క్ ఏంటంటే ఈ స్టవ్ పాడైపోయి ఉంటది. ఇప్పుడు పదార్థాలు ఎన్నున్నా వండటానికి స్టవ్ కావాలి కదా, గిన్నెలంటే మనం శుభ్రం చేసుకుంటాం. కానీ ఈ పరిస్థితుల్లో అతను అలా పెట్టాడు అంటే, అలాగే ఒక అతను జేసీబీ మీద ఖమ్మం జిల్లాలో పోతే నేను ఒక్కడిని పోతాను, వస్తే పది మంది వస్తామని రావటం, ఇట్లా ఏ రకంగా చూసినా చాలా మంది ఇన్వాల్వ్ అయ్యి, ఇప్పుడు గవర్న ఈ హోటల్ వాళ్ళు ఫుడ్ ఇచ్చే లోపు చాలా మంది ఏం చేశారు అంటే వరద ముంపు లేని ప్రాంతాల వాళ్ళు వంటలు చేయించి, అది సామాన్య ప్రజల తెలుగుదేశం కార్యకర్తల పక్కన పెట్టండి, వాళ్ళు వంటలు చేయించి ఫుడ్ ప్యాకెట్లు ఇవ్వటం మనం చూసాం. తర్వాత ఇక వాళ్ళకి గవర్నమెంటే సరఫరా చేస్తుంది కాబట్టి ఇంక వాళ్ళు ఆపేశారు. ఇలా ఎందుకు ఎందుకు జరిగింది ఇదంతా? అసలు ఒక మనిషి డెబ్బై నాలుగేళ్ల వయసు లెక్క చేయకుండా తిరిగి చేస్తున్నాడు కాబట్టి ఆయనే చేయగలిగింది మనం ఎందుకు చేయకూడదు?
అనే ఒక నేపథ్యంలో ఆయన ఒక స్ఫూర్తినివ్వటానికి ఆయన చేసిన ఈ రోజు ఆ రోజు అన్నాడు కదా, ఈయన వచ్చి ఈయన ఫోటోల కోసమే వచ్చాడు, ఈయన రావటం వల్ల పనులు ఆగిపోతాయి అది ఇది అని మాట్లాడాడు. ఏం ఇంట్లో కూర్చోవచ్చు కదా, మన మన నాలుగుకి అన్ని వైపులా పదునుంటది అన్నట్లు Pawan Kalyan రాకపోతేనేమో ఎందుకు రాలేదు, Chandrababu naidu వస్తేనేమో ఎందుకు వచ్చాడు, ఇట్లా వాళ్ళు ఏంటి అంటే వాళ్ళు చేసిన తప్పులు ఎక్కడ బయటకు వస్తాయో, వాళ్ళ పని విధానం వీళ్ళ పని విధానం చూసి ప్రజలు ఎక్కడ ఏమనుకుంటారో మనని అనే ఒక భయంతోనో లేకపోతే ఉమ్ అప్పటికప్పుడు గుర్తొచ్చిన సిగ్గుతోనో ఆ వాళ్ళు ఈ విధమైన ప్రకటనలు చేసి ఉండొచ్చు, ప్రజల్ని మభ్య పెట్టొచ్చు అనుకుని ఉండొచ్చు. కానీ ఇవాళ ఉమ్ మభ్యపడే పరిస్థితిలో ఆ ప్రజలు లేరు అనేది అర్థమవుతుంది. ఆ వరదల్లో ఇబ్బంది పడుతున్న వాళ్ళు వా అది వాళ్ళ స్వీయ అనుభవం. అలాగే ఎన్ని చూస్తున్న వాళ్ళు కూడా నిజం కదా, ఇలా కదా ఒక నాయకుడు చేయాల్సింది, ఒక అడ్మినిస్ట్రేషన్ అంటే అడ్మినిస్ట్రేటర్ అంటే ఇలా ఉంటాడు కదా, అడ్మినిస్ట్రేషన్ అంటే ఇది కదా అనే ఉద్దేశంతో అనే అభిప్రాయానికి ప్రజలు వచ్చారు. ఇంకా ఇప్పటికీ దీనికి కూడా ఎవరైనా కోడిగుడ్డు మీద ఈకలు పీకాలి అనుకుంటే అది వాళ్ళ ఓపిక, అది వాళ్ళ సంస్కారం కింద, వాళ్ళ తెలివి, వాళ్ళ బ్రెయిన్ అంతవరకే పనిచేస్తుంది అని చెప్పి వదిలేయాల్సిందే తప్పితే ఇక్కడ నేర్చుకోవాల్సింది ఒకటే. మనం ఇంటి పెద్ద ఎట్లయితే కుటుంబం మొత్తానికి ఆదర్శంగా ఉంటారో తల్లిదండ్రులు పిల్లలకి, అలాగే నాయకులు కూడా అదే విధంగా ఆదర్శంగా ఉంటే సమాజం కూడా చూసి నేర్చుకుంటది అనే దానికి ఇది ఇది ఒక పెద్ద ఉదాహరణగా చూడొచ్చు. ఆ మనం మనం మాట్లాడితే కావాలని మాట్లాడామని అనొచ్చు. ఇంకా రేపో ఎల్లుండో బీబీసీ వాళ్ళు కూడా వీడియోలు రిలీజ్ చేస్తారు, ఆల్రెడీ రిలీజ్ రిలీజ్ కూడా చేసే ఉండుంటారు. మరి బీబీసీని కూడా కొనగలిగే సామర్థ్యం Chandrababu naidu కు ఉంది అని అనుకుంటే ఎవరైనా ఇంకా దానికి మనం ఏమీ చేయలేము. అందుకని బీజే బీబీసీ వాళ్ళు మోడీకే భయపడలేదు, Chandrababu naidu కి భయపడతారు.
చంద్రబాబు Chandrababu naidu గారి వ్యవస్థల్ని వ్యవస్థల్ని మేనేజ్ చేస్తాడు కదండి, బహుశా కుదిరితే.
అందుకని ఆ వ్యవస్థలు అని అని అనుకుంటారు. సరే, ఏది ఏమైనానండి ప్రజలకి ఏది అర్థం కావాలో అది అర్థమైంది. ఇంకా మనం విప్పి అరటిపండు వలిసి నోట్లో పెట్టక్కర్లేదు.
అవును.
అందుకని ఒక అడ్మినిస్ట్రేటర్ ఉంటే ఎలా ఉంటది, పని విధానం ఎలా ఉంటది అనేది చూసాం. ఆ చెరువులకి గండ్లు పూడ్చే దగ్గర కావచ్చు, అవన్నీ చూస్తుంటేనండి నిజంగా మాజీ మంత్రులు కూడా పనిచేస్తున్నారు. ఇప్పటి మంత్రులే కాదు, మాజీ మంత్రులు కూడా పనిచేసి వాళ్ళకున్న పరిజ్ఞానాన్ని కూడా వాడి, ఇక్కడ ఒకటే గ్యాప్ ఏంటి అంటే గత ఐదు సంవత్సరాల్లో పనిచేసిన మంత్రులు కూడా ఇప్పుడు వచ్చిన విపత్తుకి కలిసి వచ్చి పనిచేసి ఉంటే గనక బాగుండేది. ఒక రాజకీయ నాయకుడు అలా ఉండాలి. కానీ మన వాళ్ళు ముఠా నాయకులు మాదిరి మీ ముఠా మీదే మా ముఠా మాదే అన్నట్లు, ఇగో ఈ ఈ బజార్లో మేమే అడుక్కోవాలి, వేరే వాళ్ళు వస్తే ఒప్పుకోరు. ఇప్పుడు మనకి మన బజార్లో వీధి కుక్కలు కూడా ఒక బజార్ని సెలెక్ట్ చేసుకున్నాయి అనుకోండి, కుక్క వీధి కొత్త వీధి కుక్క వస్తే కూడా ఒప్పుకోవు అవి. ఎందుకంటే ఇది మా టెరిటరీ అని మాట్లాడతారు. అట్లాగే వీళ్ళు కూడా అలా చేశారు కాబట్టి వీళ్ళని అసలు ప్రజలు ఈసారి క్షమిస్తారని మట్టుకు నేను అనుకోవట్లేదు. ఆ ఏది ఏమైనప్పటికీ మనకి ఇలాంటి సందర్భాలే చాలా నేర్పిస్తాయి. చెడులో మంచి చూడటం అంటారు కదా, అది ఈ సందర్భంగా మనం చూసామని చెప్పుకోవచ్చు.
అవునండి, అవును. అంటే ఇది తెలుగుదేశమా వైసీపీనా జగన్మోహన్ రెడ్డి Chandrababu naidu గారు అని కాదండి. బేసికల్లీ వ్యవస్థ, ప్రస్తుత వ్యవస్థ, పాత వ్యవస్థ.
అంతే అంతే.
ఆ వ్యవస్థ ఆ వ్యవస్థ ఎంత గొప్పగా ఇచ్చిందంటే నాలుగు టమాటాలు, నాలుగు ఉల్లిపాయలు, యాభై గ్రాములు కందిపప్పు. ఈ వ్యవస్థ ఇలా పనిచేస్తూ ఉంది. కాబట్టి దీని పాలని నీళ్ళని వేరు చేసినట్టు వేరు చేయడమే మీడియాగా మన బాధ్యత. కాబట్టి ప్రజల ముందు ఉంచుతున్నాం, మనం చూపిస్తాం, ప్రజలు ఇంక వదిలేయాలి, వాళ్ళు డిసైడ్ చేసుకుంటారు. ధన్యవాదాలు మేడం.
ధన్యవాదాలు.